హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈ రోజు వీడియోలో ఏంటంటే వెస్టేజ్ ప్రొడక్ట్స్ చాలా మంది వాడుతున్నారు కదండి. ఒక్కొక్కటి ఎలా వాడాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను కదా. ఫస్ట్ మెడిసిన్ ఎలా వాడాలనేది చూపించాను. తర్వాత వెస్లిమ్ టీ ఎలా తాగాలనేది చూపించాను. అంటే రోజుకి ఎన్నిసార్లు తాగాలి, ఎంత క్వాంటిటీ తాగాలనేది చూపించాను కదా. ఇప్పుడైతే వెస్లిమ్ మిల్క్ షేక్ అండి, అసలు ఎలా తాగాలి, ఎలా కలుపుకోవాలనేది ఈ రోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎవరైనా
కొత్తగా స్టార్ట్ చేసినట్టయితే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చిన్న వీడియో అండి, అంతే. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ నేను చూపించేదైతే రోజ్ కేసర్ ఫ్లేవర్ అండి. దీంట్లో ఫ్లేవర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకొకటి వచ్చి మ్యాంగో ఫ్లేవర్ ఉంది, ఇంకొకటి బాదం టైప్లో ఏదో ఫ్లేవర్ ఒకటి ఉంది. అది నేను ఇంకా ట్రై చేయలేదు. దీంట్లో ఏదైనా పర్వాలేదు. ఈ మిల్క్ షేక్లో మనం ఏ ఫ్లేవర్ అయినా సరే మనకి నచ్చింది తీసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ మ్యాంగో ఫ్లేవర్ ట్రై చేశాను ఒక 2 బాటిల్స్ వరకు. తర్వాత ఇది రోజ్ కేసర్ ఫ్లేవర్ తీసుకున్నానండి. దీనికంటే కూడా నాకు మ్యాంగో ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది. మనం బయట మ్యాంగో మిల్క్ షేక్ ఎలా తాగుతామో అలాగే ఉంటుంది, చక్కగా కమ్మగా. అసలు దీన్ని వాటర్లో కలుపుకోవాలా, పాలలో కలుపుకోవాలా, ఎలా తాగాలి ఏంటనేది ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నేను ఎలా తీసుకుంటున్నాను అనేది మీకు చెప్తున్నానండి. నేను డైట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇవన్నీ వాడుతున్నాను కాబట్టి నేను ఎలా తీసుకుంటున్నాను, వాళ్ళని అడిగి తీసుకుంటున్నాను. నేనైతే ఎలా తీసుకుంటున్నాను అనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేస్తే వాళ్ళకి చిన్న హెల్ప్ అనమాట, అంతేం లేదు.
ఎలా
తీసుకోవాలి అంటే మనం ఉదయం టిఫిన్కి బదులుగా తీసుకోవచ్చండి. అంటే కంపల్సరిగా మార్నింగ్ తీసుకోవాలని ఏం లేదు, టిఫిన్కి బదులుగా తీసుకోవచ్చు. లేదంటే టిఫిన్ కూడా కొంచెం హెల్తీగా తీసుకోవాలన్నమాట, లైట్గా తీసుకోవాలి, మరి హెవీగా కాదు. మధ్యాహ్నం భోంచేస్తాం కదా, ఇంకా నైట్ భోజనానికి బదులుగా కంపల్సరిగా మాత్రం ఈ మిల్క్ షేకే మనం వాడాలండి. ఇది భోజనానికి బదులుగా తీసుకుంటున్నాం కాబట్టి ఎటువంటి నీరసం కానీ ఆకలి కానీ ఏమీ వేయదు. మన బాడీకి కావాల్సినవన్నీ దీంట్లోనే మనకు దొరుకుతాయి అనమాట. భోజనం బదులుగా కంపల్సరిగా ఇదే తీసుకోవాలి. డైట్ చేయాలి, ఈ మెడిసిన్ వాడుతున్నాము అన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మిల్క్ షేక్ తాగండి నైట్. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదు ఆకలిస్తుందని తినేసి ఒకరోజు తాగి చేస్తే మాత్రం రిజల్ట్ అయితే ఏముండదండి. ఇది ఎలా తాగాలి ఏంటనేది చూపిస్తాను. అలాగే దీంట్లో కొంతమంది ప్రోటీన్ పౌడర్ కూడా మిక్స్ చేసి తాగుతారు. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు కానీ పెరగాలనుకున్న వాళ్ళు కానీ ప్రోటీన్ అనేది మన బాడీకి అవసరం కాబట్టి ప్రోటీన్ పౌడర్ కూడా మిక్స్ చేసి తాగుతారు. మీరు కావాలంటే అది కూడా కలుపుకుని తాగొచ్చు. నేనైతే ప్రస్తుతానికి డైట్లోనే అవన్నీ తీసుకుంటున్నాను కాబట్టి నేను ప్రోటీన్ పౌడర్ అయితే వాడట్లేదండి, మిల్క్ షేక్ మాత్రం వాడుతున్నాను. నేను ఎలా కలుపుకుని తాగుతున్నాను అనేది మీకు షేర్ చేస్తాను.
ఇక్కడ నేను ఒక 200 ml పట్టే ఒక గ్లాస్ తీసుకున్నానండి. అంటే ఒక పావు లీటర్ పట్టేటట్టు తీసుకోండి, అంతకు మించి అవసరం లేదు. దీంట్లో ఏంటంటే నేను ముందుగా నార్మల్ వాటర్ ఒక హాఫ్ కప్ పోసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలాగ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. డైరెక్ట్గా మొత్తం వాటర్లో కూడా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా మిక్స్ చేసి కూడా కలుపుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ వాటర్లో తాగలేకపోతున్నానండి, అందుకని ఇలా మిక్స్ చేసుకుని తాగుతున్నాను అనమాట. ఇప్పుడు మనకి మిల్క్ షేక్ ఉంది కదా, ఇదైతే ఓపెన్ చేస్తున్నానండి. దీంట్లో పౌడర్ అయితే ఇలా ఉంటుంది. మనకి స్పూన్ కూడా వాళ్ళే ఇస్తారనమాట. ఈ స్పూన్ కొలతతో వేసుకోవాలి మనం. మనం ఒకసారి తాగినప్పుడు ఈ స్పూన్కి ఇలాగా
ఇలా సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు ఈ వాటర్లో వేసేసుకుంటున్నాను. ఇది ఏంటంటే స్పూన్ పెట్టి కలిపితే అస్సలు కలవదండి. అందుకని నేను ఏంటంటే ఇలాగ బెలూన్ విస్కర్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట. దాంతో కలుపుతాను. నేను డైలీ ఇంట్లో ఇలాగే తాగుతానండి, అందుకని మీకు చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కలవలేదు అనిపిస్తుంది అనుకోండి, మీరు మిక్సీలో వేసేసుకోండి. జ్యూస్ చేసుకునే జారు ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మొత్తం మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో నేను పాలు యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మొత్తం పాలతో అయినా కలుపుకోవచ్చు, లేదంటే మొత్తం నీళ్ళతో అయినా కలుపుకోవచ్చు. నేనైతే నీళ్ళతో తాగలేకపోతున్నానండి, ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది అనమాట. రోజ్ కేసర్ ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది, అందుకని నేను పాలు మిక్స్ చేసుకుంటున్నాను. ఒక అరకప్పు వాటర్ తీసుకున్నాను అనుకోండి, ఒక అరకప్పు పాలు తీసుకుని ఇది మొత్తం చక్కగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మనకి మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఇలా కలుపుకోవడం కుదరలేదు అంటే జ్యూస్ చేసుకునే మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసి పోసుకో 2 సార్లు గ్రైండ్ చేశారంటే చక్కగా మీకు మిల్క్ షేక్ రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. హ్యాపీగా తాగేసేయచ్చు. ఒక కప్పే కదా తాగేది, మళ్ళీ ఆకలేస్తుందేమో అని మీకు అనిపిస్తుందేమో కానీ మనకి ఒక 1 వీక్ తాగేసరికి అలవాటు అయిపోతుందండి. ఫుడ్ మీద కూడా ఇంకా మనసు అయితే వెళ్ళదు, ఇది తాగితే సరిపోతుంది. అలా అని నీరసం కానీ ఏమీ రాదు, హ్యాపీగా తాగేసేయచ్చు. నేనైతే ఇప్పుడు తాగి చూపిస్తాను. మిల్క్ షేక్ అయితే నేను తాగేస్తున్నానండి. పాలు వేసాము కదా, చక్కగా కమ్మగా ఉంటుందన్నమాట. హ్యాపీగా తాగొచ్చు, ఎలాంటి ఎక్కువ ఫ్లేవర్ ఉండదు. కొంచెం పాలు వేసి మిక్స్ చేసుకున్నారనుకోండి ఈజీగా తాగగలుగుతారు. ఉట్టి వాటర్లో అయితే కొంచెం ఏదో ఫ్లేవర్లా అనిపిస్తుంది. ఇది పౌడర్ మిక్స్ చేసాం కదా, అదేంటంటే నాని కొంచెం థిక్గా అవుతుందండి. అందువల్ల మనకేంటంటే ఒక గ్లాస్ తాగగానే కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ సపరేట్గా ఆకలి కూడా ఏం వేయదు. నేనైతే మిల్క్ షేక్ మొత్తం తాగేస్తాను.
దీంతో పాటు మెడిసిన్ కూడా వేసుకోవాలండి. ఉదయం సాయంత్రం కూడా ఇలా షేక్ తాగకముందు వెస్లిమ్ ట్యాబ్లెట్ వేసుకుంటాను. షేక్ తాగిన తర్వాత ఫ్లెక్స్ ఆయిల్ ట్యాబ్లెట్ ఒకటి, అలోవెరా ట్యాబ్లెట్ ఒకటి వేసుకుంటాను. మధ్య మధ్యలో అయితే టీ తాగుతాను, అది కూడా వెస్లిమ్ టీ.
చూసారు కదా మిల్క్ షేక్ ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలి అనేది సింపుల్గా చూపించానని అనుకుంటున్నాను. వీడియో మీకు ఏమాత్రం యూజ్ అవుతుందన్నా మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.